Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనాన్ని చూసుకుందాం. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు మన కొరకు యుద్ధము చేయగలడు. మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మన పక్షాన యుద్ధం జరిగించి మనకు విజయాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆయన మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? మరి ఇలాంటి ఒక అద్భుతమైన వాగ్దానాన్ని బైబిల్లో మనం చూస్తా ఉన్నాం. ఈ జీవితంలో చాలా పోరాటాలు ఉంటాయండి. ఏదన్నా వాగ్దానం పొందుకోవాలన్నా, నూతన ఆశీర్వాదం పొందుకోవాలన్నా, జీవితంలో ముందడుగు వేయాలన్నా, అభివృద్ధి పొందాలన్నా ఎన్నో పోరాటాలు. ఈ జీవిత పోరాటంలో దేవుడు మన పక్షాన యుద్ధం జరిగిస్తాడు. ఆయన మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అయితే దేవుని కార్యాలు మన ద్వారానే జరుగుతాయి అని మనం మర్చిపోవద్దు. మనం ప్రార్థన చేసి ముందడుగు వేయడం ద్వారా ప్రభువు మన ద్వారా కార్యాలు జరిగిస్తాడు. మనం ముందడుగు వేస్తుండగా మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మీలో ఒకడు 1000 మందిని తరుమును. బలహీనమైన వ్యక్తి మరి ఒక్కడై ఉండొచ్చు, నీవు 1000 మందిని తరుగుతావు. మరి నీవు ఎన్నిక లేని వ్యక్తిగా ఉండొచ్చు, బలమైన జనాంగంగా దేవుడు చేస్తాడు. నీ ఒక్కని ద్వారానే దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మరి ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు వాగ్దానం చేసినాడు, మాట ఇచ్చినాడు. మరి ఈ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని మీకు ఇస్తానని. అదే రీతిగా తాను వాగ్దానం చేసిన రీతిగానే దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చి వారి పక్షమున యుద్ధములు జరిగించి ఆ వాగ్దాన భూమిని ప్రజలకు దేవుడు ఇచ్చినాడు. ఈరోజు నీ పక్షాన దేవుడు యుద్ధం చేసి నీకు రావాల్సిన ఆశీర్వాదాలు, నీకు రావాల్సిన దీవెన, నీకు రావాల్సిన స్వస్థత శీఘ్రముగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారి పక్షాన మీరు యుద్ధం చేసి వారికి జయం అనుగ్రహించండి. ఈ పోరాటంలో ప్రభువా వారు విజయాన్ని చూడాలి. ఒంటరి అయిన వారు 1000 మందిని తరమాలి. ప్రభువా, గొప్ప విజయాన్ని వాళ్ళు చూడాలి. ఎన్నిక లేని వ్యక్తిగా ఉండొచ్చు, బలమైన జనాంగంగా చేయండి. ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉంచండి. మంచి ఆశీర్వాదాలు నీ బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.